అప్పు బట్టలు మడత పెట్టుకుంటూ ఉంటే కవి వచ్చి, నువ్వు పోలీస్ అనుకుంటున్నావా? ఏ పని పడితే ఆ పని చేయడానికి వీల్లేదు, రెస్ట్ అవసరం నీకు, ఒట్టి మనిషివి కాదు కదా అంటూ ప్రేమగా తిడతాడు. అయితే అదంతా కావ్య చెవిన పడి ఆగుతుంది వారి గది గుమ్మం బయట. ఇక కవితో అప్పు, బట్టలు మడత పెట్టడం కూడా ఓ పనేనా కూచి అంటుంది అయోమయంగా. పనే అంటాడు కవి. కవి అప్పుని పనులు చెయ్యొద్దని ప్రేమను చూపిస్తూ ఉంటే బయట నుంచి కావ్య చూసి మురిసిపోతుంది. చూడు పొట్టి, నీకంత తీరికుంటే మంచి మంచి పుస్తకాలు చదువుకో, పాటలు విను అంటూ కవి ప్రేమగా సర్ది చెప్తూ ఉంటే తనమీద అంత ప్రేమ చూపిస్తున్నందుకు అప్పు కవి గుండెలపై వాలిపోతుంది. అది చూడగానే కావ్య మనసు కాస్త చివుక్కుమంటుంది. వెంటనే రాజ్ కలలోకొస్తాడు. నిలబడే కలగంటుంది కావ్య. తన పొట్టమీద చెయ్యి వేసుకుని అల్లాడిపోతూ అప్పు కవిల వైపే చూస్తూ కలలోకి వెళుతుంది. ఆ కలలో రాజ్ కావ్య వాంతులు చేసుకోవడం చూసి సంబరంగానే నేను తండ్రిని కాబోతున్నానా అని తనకు తానే ఊహించుకుని కావ్యనెత్తుకుని గిర్రున తిప్పేస్తాడు. Thank you Kavya, thank you Kavya అంటూ మురిసిపోతాడు. ఆ కలలోనే సుభాష్ అపర్ణాదేవి రాగానే కావ్య గర్భవతి అని సంబరంగా చెప్తాడు. ఇలా కలగంటుండగానే కావ్య అలా బాధగా నిలబడడం చూసిన అపర్ణాదేవి, ఇందిరాదేవి కావ్య దగ్గరకు నిజంగానే వస్తారు. ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు అని అపర్ణాదేవి అనగానే తేరుకుని అక్కడి నుంచి ఏం లేదత్తయ్యా అనేసి వెళ్ళిపోతుంది. అయితే ఆ గుమ్మంలోంచి లోపలికి చూడగానే కవి అప్పు హగ్ చేసుకుని కళ్ళు మూసుకుని ప్రేమగా ఉంటారు. అది చూడగానే ఇందిరాదేవి అపర్ణాదేవిలకు విషయం అర్థమవుతుంది. పాపం పిచ్చిది, నా మనవడు ఈ సమయంలో తనతో పాటు ఉంటే బావుండునని కోరుకుంటోంది కాబోలు అపర్ణ అంటుంది ఇందిరాదేవి. అది ప్రతి ఆడపిల్ల కలకదత్తయ్య, కాని అలా జరగడం లేదు అంటుంది బాధగా అపర్ణ. ఇక కావ్య బాధను అర్థం చేసుకున్న ఆ ఇద్దరూ తాము కూడా బాధపడతారు తప్పితే కావ్య దగ్గరకు వెళ్లరు. తెల్లారే కావ్య ఉదయాన్నే లేచి వంటగదిలో అందరికీ టీలు కాఫీలు పెట్టడానికి సిద్ధమవుతూ ఉంటుంది. అది చూసిన ఇందిరాదేవి అపర్ణాదేవి ఇద్దరూ, కావ్య చాలా ఆపు, ఇలాంటి పనులు చేయడానికే కదా ఇంట్లో పనిమనిషిని పెట్టుకున్నది, రత్తాలు రత్తాలు అని పనిమనిషిని పిలిచి కావ్యతో ఏ పని చేయించినా నీ పని పోతుంది ముందు అని బెదిరించి మరీ కావ్యతో పనులు మానిపించి పైకి పంపిస్తారు. ఇక దాంతో కావ్య బదులుగా అందరికీ పనిమనిషి రత్తాలు టీలు కాఫీలు పంచుతుంది. కావ్య ఎక్కడా అనే ప్రశ్న అందరిలోనూ వస్తుంది. కాని ఆ చర్చలో రుద్రాణి, రాహుల్ ఉండరు. మిగిలిన ధాన్యం, ప్రకాశం, సుభాష్ వాళ్లే కావ్యెక్కడా అన్నట్లుగా చూడడంతో ఇందిరాదేవి అపర్ణాదేవి ఆడవాళ్లు వంటింటి కుందేళ్లా అక్కడే ఉండడానికి అంటూ ఇద్దరూ కావ్య తరపున మాట్లాడతారు. ఇంతలో రుద్రాణి రాహుల్ ఎంట్రీ ఇస్తారు. మొత్తం అర్థం చేసుకుంటారు. రుద్రాణి అయితే మనసులో కావ్యతో పనిచేయడం కూడా మానిపించిందంటే వీళ్లేదో దాస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని ఫిక్స్ అవుతుంది. ఇక సీన్ కట్ చేస్తే రాహుల్ వర్షం వస్తోందని స్వప్న చీరలన్నీ తీసి పైకొస్తుండగా రుద్రాణి కంటపడతాడు. వెంటనే చీరలతో ముఖం దాచుకుంటాడు రాహుల్ తప్పక. రే ఇడియట్, ఏం చేస్తున్నావురా, ఏంట్రా ఇదంతా అని తిడుతుంది రుద్రాణి రగిలిపోతూ. ఇక రాహుల్ వెర్రిముఖం వేసి ఏం చేయడం ఏంటి మమ్మీ, ఆరేసిన స్వప్న బట్టలు తీసుకొస్తున్నాను, అందరూ కలిసి దాని దగ్గర నన్ను ఇరికించారు కదా, ఇలా వాడేసుకుంటోంది, నాతో ఆడేసుకుంటోంది అని తన కష్టం చెప్పుకుంటూనే, అయినా నువ్వేంటి మమ్మీ ఇలా వచ్చావు అంటాడు రాహుల్. కాదురా, ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలరా. ఎంతసేపు కావ్య వంట బావుంటుంది, టీ బావుంటుంది అని చెప్పే మా అమ్మ కూడా కావ్య ఇక నుంచి ఏ పని చెయ్యదు అంటోందంటే ఏదో జరుగుతోందిరా. గత కొద్ది రోజులుగా కావ్య ఏవో టాబ్లెట్స్ వాడుతూ కనిపిస్తోంది, అవేంటో కనిపెడితే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలిసిపోతుంది అంటుంది రుద్రాణి. సరే మమ్మీ, రాత్రి టైంలో ఆ టాబ్లెట్స్ తీసుకొచ్చి ఏంటో చూద్దాం అంటాడు రాహుల్. దాంతో ఇద్దరూ దొంగతనానికి ఫిక్స్ అవుతారు. మరోవైపు ధాన్యం అపర్ణాదేవి ఇందిరాదేవుల దగ్గరకొచ్చి, అత్తయ్య, అక్క, రేపు వరలక్ష్మి వ్రతం కదా, అన్ని శుభాలు జరగాలని అప్పుతో వ్రతం చేయించాలనుకుంటున్నాను, ఏమంటారు అంటుంది. మంచి ఆలోచనే, అయితే కావ్య స్వప్నలను కూడా చేయమందాం అంటుంది అపర్ణాదేవి. స్వప్నకైతే రాహుల్ దగ్గర్లోనే ఉన్నాడు, కాని కావ్యకు రాజు లేడు కదక్కా. కావ్య తన భార్యని రాజుకు తెలియదు, కాని వ్రతమంటే భర్త ఆశీర్వాదమే ముఖ్యం కదా అంటుంది ధాన్యం సంశయిస్తూ. ఇక అప్పుడే అపర్ణాదేవి నమ్మకంగా, అయితే మాత్రం రాజున్నాడు కదా నా కొడుకు, వాణ్ణి రప్పిద్దాం, కావ్య తలపై అక్షంతలు పడేలా చేస్తాను, నువ్వు ముగ్గురితోనూ వ్రతం చేయించడానికి ఏర్పాట్లు చెయ్యి ధాన్యలక్ష్మి అంటుంది నమ్మకంగా. సరే అని ధాన్యం అక్కడి నుంచి వెళ్లగానే, ఆవేశంలో రాజొస్తాడు అక్షంతలు వేస్తాడు అన్నాను, కాని ఇప్పుడు రాజును రప్పించడం ఎలా అత్తయ్య, వాణ్ణి ఊరికే రమ్మంటే ఏంటి అంటాడు, వ్రతం గురించి చెప్పి రమ్మంటే అనుమానం వస్తుంది కదా వాడికి అంటూ తల పట్టుకుంటుంది అపర్ణాదేవి. ఇక అనుకున్నట్లే కావ్య టాబ్లెట్స్ మింగి బయటికి వెళ్లగానే రాహుల్ రుద్రాణిలు ఆ గుమ్మం బయటే కాపు కాస్తారు. కావ్య గదిలోంచి వెళ్లగానే రాహుల్ని లోపలికి పంపిస్తుంది రుద్రాణి. ఇక రాహుల్ వెళ్లి ఆ టాబ్లెట్స్ తీసుకొస్తాడు గుమ్మం దగ్గరికి. వాటి పేరును గూగుల్లో వేసి చూసి, ఈ టాబ్లెట్స్ ప్రెగ్నెన్సీ లేడీస్ వాడతారు అంటే కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటారు. వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఇక మరోవైపు బుల్లి స్వరాజ్ గాడు అన్నం తినాలంటే నా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడాల్సిందే అని మారం చేస్తాడు. రేవతి వద్దన్నా వినడు. బుల్లి స్వరాజ్ మారం చేయడం ఆపకపోవడంతో రేవతి తన చీర కొంగుతో ఫోన్ మూసి అపర్ణాదేవికి కాల్ చేస్తుంది, వాయిస్ గుర్తుపట్టకుండా. స్వరాజ్ మీరు మాట్లాడితేనే తింటానని అలిగాడు, అందుకే చేశాను అంటుంది రేవతి అపర్ణాదేవితో. అయ్యో అవునా, వాడికివ్వండి అంటుంది అపర్ణాదేవి. ఇక బుల్లి స్వరాజ్ అపర్ణాదేవి చాలాసేపు ఫోన్ మాట్లాడుకుంటారు. అక్కడ జగదీష్ కూడా ఉంటాడు. రేవతి జగదీష్ కొడుకును చూసి మురిసిపోతారు. చాలాసేపు మాట్లాడుకున్నాక మీ అమ్మకు ఫోన్ ఇవ్వు అంటుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి తనతో మాట్లాడాలి అనుకోవడంతో రేవతి భయపడుతూ అందుకుని చీర కొంగును ఫోన్కు అడ్డం పెట్టుకుని హలో అంటుంది. ఎపిసోడ్ అయిపోతుంది. అయితే అపర్ణాదేవి రేవతితో, రేపు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది, వాణ్ణి పంపించండి అని చెబుతుంది కాబోలు. ఎందుకంటే కమింగప్లో బుల్లి స్వరాజ్ అపర్ణాదేవి ఇంట్లో ఉంటాడు. రుద్రాణి పెద్ద స్కెచ్చే వేసింది ఆ బుడ్డోణ్ణి అడ్డం పెట్టుకుని.
అదేంటో చూసే ముందు ప్రోమో వివరాలు చూద్దాం. ఓ పక్క కావ్య వ్రతానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అపర్ణాదేవి రాజుకి ఏం చెప్పి రప్పించిందో తెలియదు కానీ రాజు కూడా పంచె కట్టుకుని మెట్లు దిగుతూ ఉంటాడు. రాజు అలా పంచె కట్టుకుని మెట్లు దిగుతూ ఉంటే కావ్యకు గతంలో రాజు వరలక్ష్మి వ్రతం చేసిన సీన్ గుర్తొస్తుంది. రాజును చూసి మురిసిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే బుల్లి స్వరాజ్ బయట ఉయ్యాల్లో కూర్చుని చాక్లెట్ తింటూ ఉంటే రుద్రాణి మచ్చిక చేసుకుంటూ వాడి పక్కనే కూర్చుని, నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ త్వరలోనే నీతో ఆడుకోవడానికి ఒక బుల్లి ఫ్రెండును కూడా ఇవ్వబోతోంది కదా, అందుకని కంగ్రాట్స్ చెప్పాలి అని తెలివిగా వాణ్ణి లోపలికి పంపిస్తుంది. అయితే రుద్రాణి మాటలో నమ్మిన బుడ్డోడు లోపలికి వెళతాడు. తీరా లోపల అంతా ఉంటారు. కావ్య, అప్పు, స్వప్న ముగ్గురు పువ్వులు గుచ్చుకుంటూ ఉంటే సుభాష్, సీతారామయ్య ఒక సోఫాలో, కవి, ప్రకాశం, ధాన్యం ముగ్గురు మరో సోఫాలో ఉంటారు. రాజ్, అపర్ణాదేవి, ఇందిరాదేవి కూడా అక్కడక్కడే ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇక బుడ్డోడు వెళ్లి కావ్యతో కంగ్రాట్స్ ఆంటీ అంటాడు. నాకెందుకురా కంగ్రాట్స్ చెప్తున్నావు అంటుంది కావ్య పువ్వులు గుచ్చుకుంటూ కూల్గా. నువ్వు కడుపుతో ఉన్నావు కదా అంటాడు బుల్లి స్వరాజ్. కావ్యతో పాటు రాజ్, అపర్ణాదేవి కూడా షాక్ అవడం చూపిస్తారు ప్రోమోలో. అక్కడితో ఆ కమింగ్ అప్ అయిపోయింది. అయితే ఇదేదో పెద్ద ట్విస్ట్ అన్నట్లుగా చూపించారు. కానీ బుల్లి స్వరాజ్ అలా అడగ్గానే కడుపుతో ఉన్నది ఈ ఆంటీ కాదు ఆ ఆంటీ అని ఎవరో ఒకరు కవర్ చేయడంతో ఆ సమస్య తీరిపోతుంది కాబోలు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.